Pawan Kalyan ఈ పేరు చెబితేనే జగన్ రెడ్డికి, వైసీపీ బ్లూ బ్యాచ్కి ఎక్కడలేని ఉత్సాహం తన్నుకొచ్చేది. చీటికి మాటికి పవన్ కళ్యాణ్ను టార్గెట్గా చేసుకోవటం వాళ్లకో సరదా. సమయం సందర్భం లేకుండా దత్తపుత్రుడు అంటూ తెగవాగేవారు. బులుగు మీడియా కూడా అదే తీరుగా రెచ్చిపోయేది. అదంతా గతం. కానీ వంద రోజులుగా జగన్ రెడ్డి సహా వైసీపీ నాయకులు ఎవ్వరూ పవన్ పేరెత్తటం లేదు. గవర్నమెంట్లో కీలక స్థానంలో ఉన్న పవన్ ఊసే ఎత్తటం లేదు. అసలు వైసీపీ వాళ్ళకి ఏమైంది? ఎందుకు పవన్ జోలికి పోవటం లేదు? సినిమాల్లో పవర్ స్టార్గా వెలుగొందుతున్న pawan kalyan ఇప్పుడు అసలు సిసలు పవర్లోకి వచ్చారు. ఏపీ డిప్యూటీ సీఎంగా, ఆరు కీలక శాఖల మంత్రిగా తనదైన పంధాలో పనిచేసుకుంటూ పోతున్నారు. ఒకప్పుడు పదే పదే పవన్ను టార్గెట్గా చేసుకున్న జగన్ రెడ్డి సహా వైసీపీ నేతలెవ్వరూ ఇప్పుడు ఆయన పేరెత్తడమే లేదు. గత వంద రోజులుగా పవన్ పట్ల మౌనం పాటిస్తున్న వైసీపీ నేతలు ఒకప్పుడు ఎలా ప్రవర్తించారో తెలియాలి అంటే ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళదాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు జనసేన పార్టీ ఏర్పాటు చేసిన pawan kalyan ఎన్డీఏకి బేషరతుగా మద్దతిచ్చారు. పోటీకి దూరంగా ఉంటూ ఎన్డీఏ తరపున ప్రచారము చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడగా వైసీపీ ప్రతిపక్ష పాత్రకే పరిమితమైంది. దాంతో పవన్పై జగన్ రెడ్డి కక్ష పెంచుకున్నారు. సమయము సందర్భము లేకుండా చంద్రబాబుకి pawan kalyan దత్తపుత్రుడు అని సంబోధించేవారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి దూరమైన ఆ ధోరణి మారలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ రెడ్డి సీఎం అయినా తీరు మార్చుకోలేదు. ఏడాదికో కారు మార్చేసినట్లు pawan kalyan పెళ్ళాల్ని మార్చేస్తారు అని దిగజారుడు కామెంట్లు చేశారు. ఒక దశలో అయితే పవన్ మొదటి పెళ్ళాం లోకల్, రెండో పెళ్ళాం నేషనల్, మూడో పెళ్ళాం ఇంటర్నేషనల్ అంటూ నీచంగా మాట్లాడారు. ఇదే అదునుగా పేర్ని నాని, అంబటి రాంబాబు, కొడాలి నాని, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, రోజా, అనిల్ కుమార్ సహా బులుగు బ్యాచ్ ఎగిరెగిరి పడేది. పేర్ని నాని ఒక అడుగు ముందుకేసి పవన్ నాయుడు అని పిలిచేవారు. చంద్రబాబు నాయుడికి pawan kalyan దత్తపుత్రుడని, అందుకే పవన్ నాయుడు అంటున్నట్లు చెప్పుకొచ్చారు. అయినా చాలా రోజులు ఓపిక పట్టిన pawan kalyan ఓ సందర్భంలో సహనం నశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక మీదట ఎవడైనా దత్తపుత్రుడని సంబోధిస్తే చెప్పుతో కొడతాను అంటూ బహిరంగంగా చెప్పు తీసి చూపించారు. అయినా ఏమాత్రం వెనక్కి తగ్గని పేర్ని నాని పవన్ ఒక చెప్పుతో కొడితే మా దగ్గర రెండు చెప్పులు ఉన్నాయని అన్నారు. ఈ విషయాన్ని లైట్గా తీసుకున్న పవన్ పేర్ని నాని పేరెత్తకుండానే సెటైర్లు వేశారు. బయట చెప్పులు వదిలి గుడిలో దర్శనం చేసుకుని వచ్చేలోపు నా రెండు చెప్పులు ఎవరో ఎత్తుకుని పోయారు అంటూ ఎగతాళి చేశారు. దీన్ని అందిపుచ్చుకున్న జన సైనికులు pawan kalyan చెప్పులు ఎత్తుకుపోయిన దొంగ పేర్ని నానినే అంటూ మీమ్స్తో తెగ ఏడిపించారు.
గంటా రాంబాబు, కోడిగుడ్డు అమర్నాథ్, రోజా కూడా పవన్ పై నీచ వ్యాఖ్యలతో జగన్ రెడ్డిని మెప్పించేందుకే ఆరాటపడేవారు. వీళ్ళందరినీ పవన్ సహా జన సైనికులు ఓ ఆట ఆడేసుకున్నారు. రోజాకైతే డైమండ్ రాణి అంటూ పవన్ కొత్త పేరు కూడా పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల వరకు రెచ్చిపోతూనే ఉన్న వైసీపీ నాయకులు ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి వైఖరి మార్చేసుకున్నారు. రిజల్ట్స్ వచ్చాక జగన్ రెడ్డి తొలి మీడియా సమావేశంలో ఎన్నికల్లో గెలిచిన pawan kalyan గారికి అభినందనలు అంటూ మాట సవరించుకున్నారు. ఈ వంద రోజుల్లో ఎక్కడా పవన్ పేరు కూడా ఎత్తలేదు. ఒకప్పుడు pawan kalyan తిట్టనిదే పూట గడవనట్లు వ్యవహరించిన వాళ్ళంతా ఇప్పుడు పవన్ జోలికే పోవటం లేదు. వైసీపీ వాళ్ళలో ఇంత మార్పు ఎందుకా అని ఆరా తీస్తే కొన్ని ఆసక్తికర విషయాలు తెలుస్తున్నాయి. నిజాయితీగా నిఖార్సుగా రాజకీయం చేసే పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసుకోవటం వల్ల జరిగిన మేలు కంటే కీడే అధికమని అర్థమైందట. ఓ వర్గాన్ని అనవసరంగా దూరం చేసుకొని చావు దెబ్బ తిన్నామని బోధపడిందట. అదే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఒకే ఒక్క లక్ష్యంతో టీడీపీని బీజేపీని ఏకం చేసి కూటమి కట్టిన వైనం వైసీపీని ఇంకా వెంటాడుతూనే ఉందట. మూడు పార్టీల ఐక్యత ఫలించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన విజయభేరి మోగించగా కూటమి కూడా నూట అరవై నాలుగు సీట్లతో అదరగొట్టింది. కేవలం పదకొండు సీట్లతోనే వైసీపీ చావు దెబ్బతింది. దీంతో వైసీపీకి సీన్ అర్థమైపోయిందట. అభిమానించిన వాళ్ల కోసం ఎంతవరకైనా వెళ్లే pawan kalyan పగబట్టారంటే అంతు చూసేదాకా వదలరు అని గ్రహించారట. అందుకే ఎక్కడ pawan kalyan పేరెత్తడం లేదట. ఇంటర్నల్గా ఈ మేరకు స్ట్రిక్ట్ ఆర్డర్ కూడా ఇచ్చారట. డిప్యూటీ సీఎంగా, ఆరు శాఖల మంత్రిగా మరీ పెద్ద తప్పులు చేస్తే తప్ప పవన్ను కెలుక్కోకపోవటమే బెటర్ అనే అభిప్రాయానికి వచ్చారట. సో అదన్నమాట సంగతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.